చెన్నై హైదరాబాద్ మధ్య ప్రతిపాదించిన బుల్లెట్ రైలు ప్రాజెక్టులో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ రైలును తిరుపతి మీదుగా నడిపేందుకు దక్షిణ మధ్య రైల్వే ప్రణాళికలు ఖరారు చేసి సవరించిన నివేదికను తమిళనాడు ప్రభుత్వానికి అందజేసింది. ఈ నివేదికకు ఆమోదం లభిస్తే త్వరలోనే భూసేకరణ పనులు ప్రారంభం కానున్నాయి. తొలుత చెన్నై నుంచి గూడూరు మీదుగా హైదరాబాద్కు ఈ బుల్లెట్ రైలు మార్గాన్ని ప్రతిపాదించారు. అయితే ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతి మీదుగా ఈ ప్రాజెక్టును అమలు చేయాలని తమిళనాడు ప్రభుత్వం రైల్వేకు విజ్ఞప్తి చేయడంతో అధికారులు ఈ మార్గంలో మార్పులు చేసి తుది నివేదికను సమర్పించారు. ప్రాథమిక అంచనాల ప్రకారం ఈ ప్రాజెక్టు కోసం ఒక్క తమిళనాడులోనే 223.44 హెక్టార్ల భూమి అవసరమని అక్కడి ప్రభుత్వ కన్సల్టెన్సీ సంస్థ నివేదిక ఇచ్చింది. నివేదిక ప్రకారం చెన్నై సెంట్రల్ మీంజూరు వద్ద మరో స్టేషన్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే 278 కిలోమీటర్ల దూరమున్న చెన్నై హైదరాబాద్ మధ్య ప్రయాణ సమయం గణనీయంగా తగ్గనుంది. ప్రస్తుతం 12 గంటల సమయం పడుతుండగా ఇప్పుడు ఈ ప్రయాణం కేవలం 2 గంటల 20 నిమిషాలకు పరిమితమవుతుందని అధికారులు చెబుతున్నారు. దేశంలో బుల్లెట్ రైలు ప్రాజెక్టుల పనులు వేగవంతంగా సాగుతున్నాయి. 2027 నాటికి సూరత్లో తొలి బుల్లెట్ రైలును నడపాలని లక్ష్యంగా పెట్టుకోగా దక్షిణాదిలో చెన్నై, బెంగళూరు, మైసూర్ మార్గంలోనూ భూ సర్వే జరుగుతోంది.